మొత్తం మీదగా ఆంధ్రప్రదేశ్ లో రాజకీయాలు చూస్తే మీరు చూస్తున్నారు, షర్మిల గారు పార్టీ మారటము, అలాగే కాంగ్రెస్ అయ్యే పిసిసి అధ్యక్షురాలు అవటము, అధికార ప్రస్తుతం ప్రచారాల్లో జోరు పెంచుతున్నారు. మొత్తం మీదుగా చూస్తే అసలు షర్మిల గారు చాలా ఆసక్తికరమైన విషయాలు బయటికి తీసుకొచ్చారండి. ఈ మధ్య మీరు ప్రెస్ మీట్ లో చూస్తుంటే ఆ ఏం జరిగింది, రెండు వేల పంతొమ్మిది జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జరిగిన పరిణామాలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకుంటూ ఆమె బయటకు వచ్చారు. అసలు ఏంటి ఇంత సడన్ గా షర్మిల అన్న వదిలిన బాణం ఎందుకు రివర్స్ అయిందని అంటారు?
సాధారణ అది ఏంటంటే వాళ్ళ కుటుంబ ఆస్తి తగాదాల వల్లే ఇది జగన్ కొని తెచ్చుకున్నాడు ఇదంతా. ఇప్పుడు వైఎస్ఆర్ గారు ఆ ఏదైతే ఆస్తి పంపకాల గురించి వాళ్ళకి వాళ్ళకి ఏదో అగ్రిమెంట్లు ఇచ్చారో వాటిని అన్నింటినీ పట్టించుకోకుండా నీకు మాత్రం ఏమి ఇచ్చేది లేదని తెగదింపులు చేసుకున్నాడు కాబట్టి షర్మిల ఫస్ట్ అధికారంలో ఉన్నారు కాబట్టి మళ్ళీ ఇక్కడ ఉంటే తన ప్రాణానికి ప్రమాదం అని చెప్పి తెలంగాణ వెళ్ళిపోయింది. తెలంగాణ వెళ్ళిపోయి అక్కడ కొన్ని రాజకీయాల్లో చివరికి కాంగ్రెస్ పార్టీ విలీనం చేయాల్సి వచ్చినప్పుడు వాళ్ళ అధిష్టాన ఆదేశాల ప్రకారం ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి ఆంధ్ర రాష్ట్రంలో క్యాంపెయిన్ చేస్తుంది. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఎంతో కొంత జరిగింది, కొంచెం సంక్షేమ పథకాలు అనేవి కొత్తగా తీసుకొచ్చారు రాజశేఖర రెడ్డి గారు. తర్వాత అవి బాగున్నాయి కాబట్టి తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం కూడా వాటిని తీసుకెళ్ళింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి తెలుగుదేశం ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఏవైతే ప్రజలకు ఉపయోగపడే ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసేశాడు. అన్న క్యాంటీన్లు కానీ, అన్నిటి పేర్లు మార్చేయడం కానీ ఇలా చాలా జరిగినాయి. ఇప్పుడు షర్మిల విషయానికి వస్తే జనవరి ఫస్ట్ తర్వాత జగన్మోహన్ రెడ్డికి రోజుకు ఒక షాక్ షర్మిల రూపంలో. అసలు ఇసుక ఇసుక దోపిడీ గురించి చాలా బాగా ప్రశ్నిస్తుంది, మద్యం దోపిడీ గురించి చాలా బాగా ప్రశ్నిస్తుంది. అవన్నీ పక్కన పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సొంత జగన్ సొంత సోదరుని కూడా లెక్క చేయకుండా ఇష్టం వచ్చినట్టు రోల్ చేస్తున్నారు. అన్నిటికీ సొంత కుటుంబ సభ్యులకు కూడా వాళ్ళు చంద్రబాబు మనిషిని అలవోగ్గా మాట్లాడగలుగుతున్నారు. ఏదో కార్యకర్తలు మాట్లాడారంటే అనుకోవచ్చు, వాళ్ళ సాక్షాత్ వాళ్ళ ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా మాట్లాడుతున్నారు. ఆయన జ చంద్రబాబు స్టార్ క్యాంపెయిన్ రామే, చంద్రబాబు మనిషి. ఇంకా జగన్మోహన్ రెడ్డికి ఎవరు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా రేపు పొరపాటున విజయం వచ్చినా కూడా విజయం కూడా చంద్రబాబు మనిషి అంటారు. అంత అంత దిగజారి మాట్లాడుతున్నారు ప్రతి విషయాన్ని. అదేవిధంగా మరీ దారుణంగా తోడబుట్టిన వాళ్ళకి రంకులు అంట కట్టండి అండి, అది అసలు అత్యంత దారుణమైన విషయం అసలు. ఇంకోటి ఏంటంటే ఏనాడైనా ఇప్పుడు నందమూరి కుటుంబంలో కావచ్చు, నందమూరి కుటుంబం నుంచి కావచ్చు, ఒక పురంధరేశ్వరి గారు కావచ్చు, లక్ష్మీ పార్వతి గారు కావచ్చు, వాళ్ళు వేరే పార్టీలకి వెళ్ళి రాజకీయాలు చేస్తుంటే ఏనాడైనా వాళ్ళ పర్సనల్గా అటాక్ చేశారా తెలుగుదేశం పార్టీ నుంచి? అవన్నీ ఏంటంటే తెలుగుదేశం పార్టీలో ఉన్న విలువలు అవన్నీ. చంద్రబాబు నాయుడు గారు కానీ ఆ కింద క్యాడర్కి కానీ వాళ్ళు చేసే దిశానిర్దేశం ఏంటంటే మహిళల్ని గౌరవించడం తెలుగుదేశం పార్టీ యొక్క ప్రథమ కర్తవ్యం. కాబట్టి వాళ్ళు వాళ్ళు ఎప్పుడు పర్సనల్గా ఎప్పుడు టార్గెట్ చేయలేదు, వాళ్ళ రాజకీయాలు వాళ్ళు చేసుకున్నారు. పల్లెత్తి ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక్క మాట కూడా అనలేదు వాళ్ళని ఎప్పుడు. వాళ్ళు స్ట్రైట్ గా స్ట్రైట్ గా ఎప్పుడన్నా డైరెక్ట్ విమర్శలు చేసినా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా కానీ తెలుగుదేశం పార్టీ నుంచి ఎప్పుడు వాళ్ళ వాళ్ళని ఎప్పుడు ఏమో అన్నా లేవు అసలు. కేవలం జగన్మోహన్ రెడ్డి విషయంలోనే, వైఎస్ ఫ్యామిలీ విషయంలోనే వాళ్ళకి ఎదురు మాట్లాడితే ఎవరినైనా అంతే. ఏదో మన నారా చంద్రబాబు నాయుడు గారిని, భువనేశ్వర్ గారిని ఏదో అన్నారు, మనం చాలా చాలా బాధపడిపోయాం. ఎంత బాధపడిపోయాం, మనకు సొంత కుటుంబం సభ్యులు అన్నంటే అంటే ఎంత బాధపడతాం అంత బాధపడ్డాం. వాళ్ళకి వాళ్ళు వీళ్ళు లేదండి, సొంత కుటుంబ సభ్యులు అంటున్నారంటే వాళ్ళు ఎవరినైనా అంటారు. వాళ్ళకి అడ్డం వస్తే వాళ్ళ చేతనైంది, ఆ ప్రాణాలు తీయడానికి లెక్క చేయని వాళ్ళు మాటలు అంటే మీద విషయం ఉందండి. అది నా ఉద్దేశం ఆ విషయంలో.
ఇప్పుడు ఆ ఈ రోజు వైఎస్ షర్మిల కాదు, మేరుసుమల్లి మహే మేరుసుమల్లి షర్మిల శాస్త్రి కొత్తగా వచ్చేసింది. సో జగన్మోహన్ రెడ్డి గారు వదిలినప్పటికీ, అంటే ఆ బాణాన్ని వదిలేటప్పటికే ఆమె అనిల్ గారిని భార్య అనిల్ గారి భార్యగా ఉన్నారు, పిల్లలు పిల్లలు ఉన్నారు. ఆ రోజు రానటువంటి శాస్త్రి ఈ రోజు వెనక పక్కాలు చేరింది. అదిగాక ఇంకొక అతను మొన్న బయటకు వచ్చేసి ఆ అనిల్ అనే వ్యక్తి సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళి ఆ సోనియా గాంధీ గారిని జగన్ శాశ్వతంగా జైల్లో ఉంచి షర్మిలని సీఎం చేయండి అని చెప్పేసి ఒక ప్రపోజల్ తీసుకొచ్చారని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. దానికి కౌంటర్ గా కూడా వైఎస్ షర్మిల గారు ఏమన్నారంటే, మా భర్త ఇది మన భారతీరెడ్డి గారితో కలిసి వెళ్ళారు. మరి భారతీరెడ్డి గారు వెనకాల చెప్పారా, లేకపోతే ఆమె లేనప్పుడు చెప్పారా, ఎప్పుడు చెప్పారు, ఎవరి ద్వారా చెప్పారు నిరూపించండి అని చెప్పి కూడా. అంటే ఒకవేళ తగాదులు ఉంటే ఉండొచ్చు, డివైడ్ అయితే అవ్వచ్చు, ఇంత దారుణంగా సొంత చెల్లెల మీదే ఇంత దారుణమైనటువంటి విమర్శలు చేస్తున్నారు అంటే అసలు అసలు ఈ పరిణామాన్ని ఎలా చూడాలనుకుంటున్నారు మీరు, ఎలా చూస్తున్నారు దీన్ని?
జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు షర్మిల కాలికి బలపం కట్టుకొని రాష్ట్రంలో ఉన్న నియోజకవర్గం, జగన్మోహన్ రెడ్డి మిస్ చేసిన నియోజకవర్గాలన్నీ పాదయాత్ర తిరిగింది. అవన్నీ తిరిగి ఎంతో కొంత వాళ్ళ క్యాడర్ నిర్వేదంలోకి వెళ్ళిపోకుండా, నాయకుడు లేకపోతే సేనలో ఎలా పడితే అలా విచ్ఛిన్నం అయిపోతాయి. ఆ పరిస్థితిని తప్పి తప్పించే విధంగా షర్మిలారెడ్డి అప్పుడు పనిచేసింది. అదేవిధంగా ఆయన బెయిల్ బెయిల్ కోసం ఆమెతో పాటు వాళ్ళ భర్త, వాళ్ళ భార్య, జగన్ రెడ్డి భార్య అందరూ కలిసి వెళ్ళి వాళ్ళ కాళ్ళ మీద పడ్డారు. కాళ్ళ మీద పడ్డారని పత్రికా ముఖంగా చెప్పింది, మీడియా ముఖంగా చెప్పింది ఆమె. ఏదో మేము ఢిల్లీని ఎదిరిచ్చేసాం, ఢిల్లీని ఢిల్లీకి మేమంటే వణుకు, ఢిల్లీలో ఢిల్లీ మెడలు వంచేసాం అని చెప్పుకున్నారు. కానీ వాళ్ళు చెయ్యని చెయ్యని లుచ్చ రాజకీయాలు అన్నీ చేశారు బయటికి రావడానికి. బయటకు వచ్చిన తర్వాత వాళ్ళని తొక్కేశారు. ఎవరైతే వీళ్ళకి ఉపయోగపడ్డారో, ఎవరైతే వీళ్ళని బయటకు తీసుకురావడానికి సహకారం అందించారో వాళ్ళందరినీ వాళ్ళందరినీ తొక్కేశారు. ఏ అదే కాకుండా షర్మిలారెడ్డిని జగన్మోహన్ రెడ్డి స్థానంలో ముఖ్యమంత్రిని చేస్తానంటే అసలు ఆ మాట చెప్పినట్టయితే అప్పుడే అప్పుడే యాక్సెప్ట్ చేసేవాళ్ళేమో షర్మిలారెడ్డి. అప్పుడే యాక్సెప్ట్ చేసి ఉంటేదే జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఎక్కడ ఉండేవాడు తెలిసేది. కానీ షర్మిల వాళ్ళ అన్నను పూర్తిగా నమ్మింది. ఎందుకంటే ఎంతో కొంత ఈ అన్నతో అన్న అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి ఆమె ఆమె ఎంతకొంత విలువ ఇస్తుంది కాబట్టి ఆ రోజు ఆ రోజు ఒకవేళ ఆమె చేసినట్టయితే ఈ రోజు ఆ అవకాశం వచ్చి ఉండేదేమో. ఇవన్నీ ఆలోచించకుండా జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసింది ఆమె. పనిచేసి జగన్మోహన్ రెడ్డి చాలా తీవ్రంగా మోసం చేసిన తర్వాత ఇప్పుడు ఆస్తుల విషయాల్లో అసలు ఏమీ దక్కకుండా, ఏమి చిల్లిగా ఇవ్వకుండా ఇంట్లోంచి బయటికి వెళ్ళ వెళ్ళ వెళ్ళగొట్టబోయే పరిస్థితి తీసుకొచ్చిన తర్వాత ఆమె పూర్తిగా ఎదురు తిరిగింది. నాకు ఎంతకంత నేను నేనైనా దాని తర్వాత వారసత్వమైనా బతికుండాలన్నా రాజకీయంగా నిలబడాలన్నా తెగించక తప్పదు అనే పరిస్థితుల్లోనే ఆమె ఆమె ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లోకి వచ్చిందని నేను నమ్ముతున్నా. రాజకీయంగా ఎంతకంత బలం ఉండాలి, బలం లేకపోతే రేపు ఇది కూడా బతక బతకడం కష్టం అయిపోద్దని ఆమె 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 కాంగ్రెస్ పార్టీ రాజకీయాల్లోకి వచ్చిందని నేను నమ్ముతున్నా.